M NEWS కి స్వాగతం. అనారోగ్యాల పాలై పేదరికంలో ఉండి వైద్యం చేయించుకున్న వారిని ఆదుకోవడానికి ముఖ్యమంత్రి చంద్రబాబు సీఎం సహాయ నిధులు మంజూరు చేస్తున్నారని రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి కందుల లక్ష్మీ దుర్గేష్ నిడదవోలు నియోజకవర్గ పరిధిలో ముఖ్యమంత్రి సహాయ నిధి లబ్ధిదారులకు చెక్కులు పంపిణీ చేసిన అనంతరం అన్నారు. ముప్పై రెండు మంది లబ్ధిదారులకు పంతొమ్మిది లక్షల ఇరవై రెండు వేల నాలుగు వందల ముప్పై ఏడు రూపాయల విలువైన చెక్కులు అందజేశారు. ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలని, ఆనందంగా ఉండాలని ఆకాంక్షించారు.
గతంలో ఎన్నడూ లేని విధంగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆయన సహాయ నిధి నుంచి పెద్ద ఎత్తున రాష్ట్రంలో ఇబ్బంది పడుతున్నటువంటి కుటుంబాల వారికి పార్టీ రహితంగా, కులరహితంగా, మతరహితంగా అందరికీ కూడా సమాన న్యాయం చేయాలనేటువంటి ఆలోచనతోటి, శాచురేషన్ కాన్సెప్ట్ తోటి ఎవరైతే రోగాల బారిన పడ్డారో వారికి జరిగినటువంటి చికిత్సకు సంబంధించి వారికి ఆర్థిక భారం పడకూడదనేటువంటి ఆలోచనతోటి వెంట వెంటనే ఈ సహాయ నిధి నుంచి చెక్కులను అందించడం అనేటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈరోజు మొన్ననే నేను ఒక నెల క్రితమే సహాయ నిధి నుంచి చెక్కులు ఇవ్వడం జరిగింది. మళ్ళీ నెల తిరిగేటప్పటికల్లా మన నియోజకవర్గం నిడదవోలు నియోజకవర్గంలో టౌను మరియు మూడు మండలాల్లో కలిపి ముప్పై ఒక్క మందికి రమారమి ఇరవై లక్షల రూపాయల ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి చెక్కులు ఇవ్వడం జరిగింది. ఇది నిజంగా పేదవారికి చికిత్స చేయించుకోవడానికి ఆర్థిక వసతి లేనటువంటి వారికి ఎంతగానో ఉపయోగపడేటువంటి కార్యక్రమం. ఒక పక్కన పేదరికం, మరో పక్కన ఆ ఇతరత్ర జబ్బులు, రోగాలు, ఇటువంటి వీటిని తట్టుకోవాలంటే పేద వర్గాల వారికి చాలా కష్టమవుతున్నటువంటి సందర్భంలో ముఖ్యమంత్రి గారు పెద్ద మనసుతోటి ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఈ రకమైనటువంటి కార్యక్రమాలను నిరంతరం చేస్తూ ఉన్నారు. రాష్ట్రంలో అన్ని ప్రాంతాల్లో ఈ కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఖచ్చితంగా పేద ప్రజలకు అండగా నిలబడే ప్రభుత్వం ఇది నిలబడతాం. వారిని సంపూర్ణంగా ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా ఆనందదాయకంగా ఉండే విధంగా వారిని చూసుకుంటాం అనేటువంటి మాట సందర్భంగా తెలియజేస్తూ, నిడదవోలు నియోజకవర్గంలో మేము అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా ప్రతి నెల ఏదో రూపైన పేద ప్రజలను ఆదుకుంటూ ఉండే కార్యక్రమాలు చేపడతామనే మాటని మరొకసారి తెలియజేసుకుంటూ.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.